కాగా నస్పూర్లోని జయశంకర్ కాలనీలో శ్రీ లక్ష్మీ గణేష్ మండలి వద్ద గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శుక్రవారం పూజారి లింగమూర్తి ఆధ్వర్యంలో వినాయకుడికి పూజలు నిర్వహించగా ఈ ప్రాంత ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజలు చేశారు. పూజా కార్యక్రమాల అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో గణేష్ మండలి గౌరవ అధ్యక్షులు గుమ్ముల పోషం, అధ్యక్షులు తౌటం రాజయ్య, ఉపాధ్యక్షులు దేవి దయాల్, ప్రధాన కార్యదర్శి మున్నగుని స్వామి, కోశాధికారి హొద్ది కుమారస్వామి, అన్నదాత నయనాల తిరుమల విశ్వభారత్ దంపతులు పాల్గొన్నారు.
గరక ముక్క పెట్టి ఒక గరక పోసార పెట్టి దండం పెట్టి ఒక ఐదు బస్కీలు తీస్తే అది బాగా ఆయన సంతోషం. ఎందుకంటే ఆయన నవ్వుతాడు, సంతోషంగా నవ్వుతాడు ఆయన చేతులు బస్కీలు తీస్తే. ఎందుకయ్యా అంటే విష్ణుమూర్తి ఇంటికి వెళ్ళినప్పుడు విఘ్నేశ్వర స్వామి అక్కడ నాకు శంకులు అవన్నీ అలా పెట్టుంటాయి కదా, ఇది ఏం చేసిందట దాన్ని మింగిందట.
భక్తులకు అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది.